హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామందికి ఫేస్ చాలా కాంతివంతంగా ఉంటుంది, కానీ కళ్ళ దగ్గరకు వచ్చేసరికి నల్లటి వలయాలు ఏర్పడి ఉంటాయి. వాటినే మనం డార్క్ సర్కిల్స్ అంటాము. ఇలా నల్లటి వలయాలు ఉన్నవారు అర స్పూన్ శనగపిండి, అర స్పూన్ బియ్యపిండి తీసుకొని దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేయండి. ఈ మూడింటిని కలపటానికి టమాటా రసాన్ని ఉపయోగించి ఒక మిశ్రమంలా తయారు చేయండి. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉపయోగించటం ద్వారా డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై